ఈ అమ్మగారి పేరు మరి జయమ్మ గారు. ఈమె ఎప్పుడు కూడా సువార్తికురాలు. మరి చాలా సంఘాలకు వెళ్ళి చాలామందిని బలపరుస్తుంది. చాలామంది పాస్టర్ల గారికి తెలుసు. ఈమె ఎక్కువగా నర్సీపట్నం ఏరియాలో ఆ ప్రాంతంలో బాలవరం నుంచి ఆ చివరి వరకు చుట్టుపక్కల పాస్టర్లు అందరికీ తెలుసు. మంచి భక్తురాలు. మరి అనేక రకాల నిందలు అను అను నిందలు, బాధలు, మరి శ్రమలు అనుభవిస్తుంది. అయినా సరే భక్ భక్తిని విడిచిపెట్టలేదు. దేవుణ్ణి అయితే విడిచిపెట్టదు. ఎప్పుడు ప్రతి ఒక్కరికి బలపరుస్తుంది. ఆమెకి కలిగి ఉన్న దాంట్లో అందరికీ కానుక పెడుతూ ఉంటుంది. దేవుని కొరకే బ్రతుకుతుంది. ఈమె పాటలు పాడుతుంది. ఈ అమ్మగారు పాటలు పాడుతారు బాగా. నా వీడియోలో నా పేరు Brother shailesh Paul. మరి ఈ అమ్మగారు మంచి సింగరు. మరి పా పాటలు వింటుంటే ఎంతో హాయిగా ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క వీడియోలు వినండి. ఇది మొట్టమొదటి వీడియో. అమ్మగారి పేరు నేను జయమ్మ గారు వీడియోస్ అని పెడతాను. ప్రతి ఒక్కరు కూడా వినండి. మరి పాట పాడుతుంది, మీరు కూడా వినండి. దేవునికే మహిమ.